హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేను మీ Eswar Home Theatre. బాగున్నారండి? అటు ఈ 580 BT కోసం చెప్తానండి. మేచర్ల నుంచి ఒక మన సహోదరుడండి. అతను డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్నారు. ఎన్నో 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 అసెంబ్లీ ల్యాంపులు ఏవేవో కొన్ని ఇంకా నాకు చిరాకు దెబ్బి ఈ రిసీవర్కి వస్తారండి అని చెప్పారు. డబ్బులు తగలెట్టుకున్నాను భయ్యా, ఇంకా నాకు ఓపిక లేదు, ఏవి రిసీవర్ పర్చేజ్ చేసుకుంటాను అని చెప్పాడు. ఓకే భయ్యా అని చెప్పి రిసీవర్ తీసుకున్నాను. ఈ నెలలో నేను 4 580 బీటీలు 5.2 రిసీవర్లు ఇచ్చానండి. భీమవరం, హైదరాబాదు, మా వైజాగ్, అమలాపురం 4 ఒక్క మంత్లోనే 580 బీటీలు 4 ఇచ్చానండి. 4 ప్యాకేజీలతోనే. ఈ ఒక్క ప్యాకేజ్ ఈ రిసీవర్కే ప్యాకేజ్ కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే భయ్య బజాజ్ ఫైనాన్స్ మీద చేయించుకున్నాడు. తను రావాల్సిన పని లేదు భయ్య, ఓటీపీ చెప్పాను, నేను కన్ఫర్మ్ చేసేస్తానని చెప్తే చేస్తాను. ఈ 200 DG 200 ఏంటంటే సార్ ధర్మవరం పంపిస్తున్నాను భయ్యా, మీకు లింక్ పెడతాను కొనుక్కోసుకోండి భయ్యా అంటే, భయ్యా నాకు ఏమీ కాదు భయ్యా, నువ్వు పంపిస్తేనే మాకు సేఫ్, అది నమ్మకం భయ్యా అంటే నేనే పంపిస్తున్నానండి. ఇది వీటి మీద మనకు డబ్బులు ఏమి ఉండవు, కాకపోతే మన సబ్స్క్రైబరు మన కస్టమర్ కాబట్టి నేను చేస్తాను. ఈ 2800H receiver Vijendra Bhadra Karimnagar అండి. ఇందులో ఉన్న రిసీవర్కి ఏ ఆప్షన్ ఉంది భయ్యా, నాకు ఫస్ట్ టైం రిసీవర్ కొంచెం అన్నీ మీరే ఇన్స్టాల్ సెట్టింగ్ చేసి పంపించండి అంటే తెచ్చాను. ఇది 580 వీడియో అక్కడ పెట్టాను. ప్రజెంట్ ఇప్పుడు 2800H Denon 7.2 Atmos రిసీవర్కి మొత్తం టీవీలో సెటప్ అంతా చేస్తున్నానండి. నెక్స్ట్ 580 BT కూడా చేస్తాను, అది కూడా తను కూడా ఫస్ట్ టైం అని చెప్పాడు. ఇవి పార్సల్ చేసిన తర్వాత అప్పుడు చేస్తానండి. ఏదైనా సరే ఇది ఈ 2 సబ్ ఊఫర్లు 2 15 నుంచి తిరుపతి, 2 నుంచి విజేంద్రభద్ర కరీంనగర్కి ఇప్పుడు 2800 ప్యాకేజ్ అండి, ఇంకా చేయలేదు. ఇప్పుడు చేసిన పార్సల్ సెంటర్ ఛానల్ 4 సరౌండ్స్ అండి. ఇగో ఇది కూల్ ప్యాడ్ 2800H receiver parcel అయిపోయాయి. కొంచెం ఫ్రీ అయ్యానండి పార్సల్ అవ్వగానే. నేను ఎప్పుడు కూడా పార్సల్ చేసుకొని ఫ్రీ అయిన తర్వాత నెక్స్ట్ పని ఏంటని చూస్తాను. చాలా హ్యాపీగా ఉందండి. ఇంత ఆదరించిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను పేరు పేరున ఎప్పుడు రుణపడే ఉంటాను. ఇంకా అలా ముందుకు వెళ్తూనే ఉంటాను. ఇంకా నాకు ఫోన్ చేసి కొంతమంది నా వీడియోస్ బాగున్నాయి సార్, మీరు చాలా బాగున్నాయని చెప్పి చెప్తున్నారు. నేను చాలామందికి వాట్సాప్లో మెసేజ్ చేయకండి సార్, నేను అసలు రిప్లై ఇవ్వను, మీరు అనుకుంటారు వీళ్ళకి ఎంత పొగరు, వీడికి రిప్లై ఇవ్వట్లేదు. కాదు సార్, నాకు ఉన్న బిజీ షెడ్యూల్కి నేను వాట్సాప్ పట్టించుకోనండి. ఎన్ని మంది అంటే అన్ని మంది అండి, చూడలేనన్ని. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు?
కనులకే తన రూపాన్నందించావే గుట్టుగా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేను Eswar Home Theatre 580 BT అండి డెనానా. ఇవాళ వీడియో ఇది. ఇగోండి 2800 4 surrounds centre channel అన్నీ పార్సల్ చేశానండి. ఇది కూడా మొత్తం టెస్టింగ్. ఇది ముందు మాన్యువల్ అన్నీ చెక్ పెట్టాలి కదండి, తనకి అసలు తెలియదు కదండి. రిసీవర్ ఫస్ట్ టైం వాడిన వాళ్ళకి మనం అంతా సెట్ చేసి పంపిస్తాను అనమాట. చెక్ చేసుకుంటానండి ప్రతి ఛానల్, కొత్తదైనా సెకండ్స్ అయినా సరే నాకు అదొక చెక్ చేసుకొని ఇవ్వడం, ఏఆర్సీ వస్తుందా లేదని చెక్ చేసుకోవడం అన్నీ నాకు ఇష్టం అండి. టీవీలో ఆడియో మనకి ఏఆర్సీ వస్తుందండి. కూల్ ప్యాడ్ కూడా పెట్టేశాను. కూల్ ప్యాడ్ డెఫినెట్గా మన ద్వారాగా ఐటమ్ వెళ్తే మీకు హ్యాపీగా వాడుకోవచ్చు అని నా నా మీరు భయపడే పనే ఉండదండి. ఓకే, ఇవన్నీ పార్సల్ చేసి ఏవేవి ఇచ్చానో ఐటమ్స్ మొత్తం అంతా ఒక వీడియో రూపంలో నేను ముందుకు వచ్చి చెప్తాను. ఇప్పుడు టెస్టింగ్ అయిపోయింది. 580 BT parcel చేస్తాను. Cool pad, AV receiver, cool pad, AV receiver 2800 హెచ్ది. ఇది 580 BT 5.2, ఇది 7.2 Atmos receiver. Okay bro, ఈ టైం కరెక్ట్గా ఇప్పుడు ఎంత అవుతుంది? 3 అవుతుంది. ఇంకో 1 అవర్లో మ్యాక్సిమం పార్సల్ వేస్తే వేస్తాను, లేకపోతే శనివారం వేస్తాను. సండే కల్లా వెళ్ళిపోతుంది వీరికి. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేను మిశ్రమ తిట్టుకున్నానండి. నిన్న శుక్రవారం చేశాను కదండి పార్సల్ ఏవి రిసీవర్ 2800H. ఇవన్నీ కలిపి నిన్న ఈవినింగ్ 7 అయిపోయిందండి. ఇంకా పార్సల్ వేయదలుచుకోలేదు. ఈరోజు వేస్తున్నాను. శనివారం వేస్తే రేపు సండే కల్లా రీచ్ అయిపోతాయి. ఈ 250 580 BT నుంచి మాచర్ల, ఇది 2800 నుంచి కరీంనగర్ అండి పంపిస్తున్నాను. ఈ ఈశ్వర్ హోమ్ థియేటర్ ఎంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను పేరు పేరున రుణపడి ఉంటాను. ఇంక ఇలాంటి ప్యాకేజీలతో మీతో ముందుకు వస్తూనే ఉంటాను. మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఒక డాల్బీ అట్మాస్ సెటప్తోనే, ఒక అకోస్టిక్తో కూడా మనం చేసుకుంటాం అనుకుంటే ఇదిగోండి మనది షాపు సెటప్ దించుకునే ఉంటాను, లోన్ వర్క్ చేసుకుంటానండి. ఇక్కడ కళాకారులు ఎక్కువైనా బయట సామాన్లు ఉంటాయి కదండి, అవి ఎవరైనా దొంగలాడేస్తారని భయంతోనే నేను చేస్తాను. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. పార్సల్ లెవెల్ వేసే పని ఉందండి, కొంచెం ఒంట్లోని కూడా నీరసం ఉంది. నా వాయిస్ మీకు చూస్తే అర్థమవుతుంది కదా. తెలుగు నేను మీ Eswar Home Theatre కొన్నారండి. తెలంగాణ అండి. బైపోల్స్ 6 స్పీకర్స్ పంపిస్తున్నాను. మన బైపోల్స్ పంపిస్తాను 6, మొత్తం 6 బైపోల్స్ పంపిస్తాను. ఇంకా చేయలేదండి, ఎంటీలు ఇవి. డిజైన్ అయితే మాత్రం మామూలుగా లేదు, చంపేస్తుంది డిజైన్. ఇవి అసలు యాక్చువల్లీ ఈ క్లిప్స్ తీసుకున్నారండి మా బాగా పాత ఫ్రెండ్ అండి, నా మంచి కోరే ఒక నేస్తం, ఒక మంచి అతను. తిను కొన్నాడు. అతనికి ఇవి పంపించి మనకి 4 పంపించారండి. అంటే 2 పేరు 2 స్పీకర్లకి 4 పంపించి వారు చేయమన్నారు అన్నమాట.
ఈ వర్క్లో ఉన్నాను. తిరుపతి వస్తానండి ఈ ఏప్రిల్లో, ఎప్పుడైనా తెలియదు. 15 ఇంచ్ సబ్ ఊఫర్లు అండి. రాక్ఫోర్డ్ PF 1 series P2 P3 P2 D4కి 15 inch sub ఊఫర్లు ఇవి. ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా ఇవన్నీ ఫిట్ చేసి ఒక వీడియో పెడతాను చూడండి. నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో మొత్తం అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఈ రోజుతో మొత్తం పంపించానండి. మంచిర్ల అక్కడికి పంపించాను. మా కరీంనగర్ కూడా పంపించాను విజేంద్ర బ్రదర్కి, అజరుద్దీన్ బ్రదర్కి మంచర్ల 580 BT, ఈ కరీంనగర్ 7.2 రిసీవర్ 2800H latest version 8K receiver Dolby Atmos, ఒక సెంటర్ ఛానల్, 4 సరౌండ్స్ పంపించాను. ఇంకా తనకి 2, అతను కూడా P2 sub ఊఫర్లు 2 పెండింగ్, 2 సబ్ ఊఫర్లు 2 టవర్స్ ఇస్తే అయిపోయినట్టే. ఇంకా కిరణ్ బ్రదర్ హైదరాబాద్కి 7.2 స్పీకర్ ప్యాకేజ్ పంపిస్తాను, ఎక్కడితోనే అవుతుంది. ఇంకా ఓల్డ్ ఆర్డర్లు ఉన్నాయి, ఒక్కొక్కటి చెప్తాను పేరు పేరున. ఇంకా ఈశ్వర్ హోమ్ థియేటర్ సెలవు తీసుకుంటూ ఇప్పటివరకు చాలాసేపు ఓటీటీలోనే హనుమాన్ మూవీ చూశానండి. సౌండ్ అయితే మామూలుగా లేదు. నేను ఈ మధ్యకాలంలో ఇంట్లో ఉండి ఒంట్లో కొంచెం బాగుపోతే ఇది ఒకటి చూశానండి, ఇన్స్పెక్టర్ రిషి, అమెజాన్ ప్రైమ్లోని సిరీస్, వెబ్ సిరీస్ చాలా బాగుందండి. సినిమా చూడాలనిపించింది, ఎక్కడ కూడా మనకి లేక లేకనే బోర్ దెబ్బలే. నాకైతే చూడాలనిపించింది. ఒకసారి మూవీ ఎవరైనా చూడాలనుకుని చూడండి, నాకైతే బాగా నచ్చింది. నేను మ్యాక్సిమం మూవీ బాగుందంటేనే నచ్చితేనే చూస్తానండి, లేకపోతే దాని దరిదాపుల్లోకి వెళ్ళను. చిన్నది బోరు కొట్టిన వెంటనే దాన్ని చూడను, జీవితంలో చూడను. కానీ నచ్చింది ఈ మధ్యన.
సార్ నెక్స్ట్ వీడియో మనకి 15 inch P2 T4 subwoofer video ఉంటుంది చూడండి. ఇది రెండు తిరుపతి చేస్తున్నాం, 15 inch P2 D4 అండి ఇది. ఈ మాచర్ల అండ్ కరీంనగర్కి పార్సల్ ఇస్తానండి. ఆ డాట్స్ కూడా ఇస్తాను. ఇంకోటి అమెజాన్ ఫైర్ స్టిక్ మ్యాక్స్ అండి ఇది. కొన్ని ఒక 6 3 1 మంత్ కూడా అవ్వదు అనుకుంటాను. ఇది ఒకటి ఉందండి మన దగ్గర, 2 మంత్స్ ఎంత అవుతుంది. ఇది కూడా మన దగ్గర సేల్గా ఉంది. పానాసోనిక్ బ్లూరే ప్లేయర్ కూడా సేల్గా ఉందండి. ఇది ఎవరికైనా బేగా కావాలి అనుకుంటే పానాసోనిక్ బ్లూరే ప్లేయర్ 3D కూడా సపోర్ట్ చేస్తుందండి ప్లేయర్. మీకు బడ్జెట్లోనే ఇవన్నీ సేల్గా ఉన్నాయి. ఇంకా సెలవు తీసుకుంటూ మీ ఈశ్వర్ హోమ్ థియేటర్. ఇంకా జై హింద్.